ఇరువాక సాగాలు రెండు చిన్నన్న. గొంజిగాడ, గొంజిగాడ.
చేనులో కాపలా కాయమంటే ఏం లేడు, వచ్చి పాటలు పాడుకుంటూ కూర్చున్నావు నువ్వు.
ఇంచేదాకా చేనులోనే ఉంటి గొంజిగాడ, కొంచెం అర్జెంట్ అయితే అట్లా కాలు మరిచే కానీ పక్కకు వస్తే.
సరే సర్లే కానీ చలికాలం స్టార్ట్ అయింది, 2 రోజుల నుంచి మంచు కురుస్తుంది. స్వెటర్ తెచ్చినాను.
గొంజిగాడ, నా కోసం స్వెటర్ తెచ్చినావా గొంజిగాడ?
ఏ, నీకు కాదు, దున్నపోతు మొఖమోడా. అమ్మ సమాధికి పోయి నీటిగా కప్పు, నాకు రొంత అర్జెంట్ పని ఉంది. చలి పెట్టుకోండి చూడాలి అమ్మకి ఫస్ట్.
అంటే ఈ చలికాలం అమ్మకి చలి పుట్టకూడదని ఇది అమ్మ సమాధి పైన కప్పాలా?
ఆ, పెట్టుపా.
సరే గొంజిగాడ.
అమ్మని మనం ఫస్ట్ ఎట్లా చూసుకున్నాము, ఇప్పుడు అట్లా చూసుకోవాలా?
సరే గొంజిగాడ. సరే.
మరసాల పని చూడు ఫస్ట్ నువ్వు.
ఈ గొంజిగాడు చచ్చిపోయిన వాళ్ళ తల్లి సమాధికి చలి పుడుతుందని స్వెటర్ తెచ్చినాడంట. బతికున్నప్పుడు ఇన్ని బఠానీలు పెట్టలేనోడు చచ్చిన తర్వాత సేరు శనక్కాయలు ఇస్తానంట. ఇట్లాంటోడు. ఈడ చేనులో రాత్రి పగలు ఉండేవానికి గతి లేదు కానీ చచ్చిపోయిన సమాధి కప్పంటాడా? కానీ చూద్దాం. బారా మసాలా, యాటికి పోతున్నావు?
ఇట్లా ఇట్లా మార్కెట్ పోయి స్వెటర్ తెచ్చుకుంటా పోతున్నాను. నా భార్యను గొర్రెల కాడ ఉంటావు మబ్బులోకి, ఆడ చలికి ఇబ్బంది పడతావే, ఫస్ట్ నువ్వు తెచ్చుకోపా అని ఒక 500 ఇచ్చింది.
500 ఇచ్చిందా? అయితే ఇప్పుడు నువ్వు స్వెటర్ కొనుక్కునే పోతున్నావు?
ఊనబ్బా, పోతున్నాను. ఆడ ఇబ్బంది అయిపోయింది మళ్ళీ. చలికాలం గొర్రెల కాడ ఉండి ఆ మంచం మీద పనుకుంటే రాత్రి అంతా చలి చలిగా రగ్గు చుట్టుకున్నా కూడా చలి పోవడంలే. నా భార్య పోయి నువ్వు ఆడ పోయి స్వెటర్ తెచ్చుకో మార్కెట్ పోయి అనింది, దానికి పోతున్నా.
అట్లా కాదు, నీకు విషయం చెప్తా. ఇప్పుడు మన దగ్గర ఒక స్వెటర్ ఉంది. ఆడైతే నీకు 500 పడుతుంది కదా. నేనైతే 300కే ఇస్తాను. లే, ఇట్లా స్వెటర్ నువ్వు 500 కాదు, 1000 రూపాయలు పెట్టినా దొరకదు.
అయితే ఆ స్వెటర్లో చలి దూరదా?
చలి కాదులే, నువ్వు బాడీ అంతా చక్కెర పూసుకొని పనుకున్నా చీమ కూడా దూరదు.
అవునురా, నాకన్నా అట్లా స్వెటరే కావాలరా. మొన్న అయితే సీములు ఎక్కడెక్కడో దూరి కొరుకున్నారా.
యావే, ఎర్ర చీమలా, నల్ల చీమలా?
ఏ, ఎర్ర చీమలు రా.
అమ్మా.
యాడ చూసినా కొరికి దద్దలు దద్దరా.
ఇదోలే, ఇది చూడు, బ్రాండెడ్ ఆఫ్ ఎనుగొడ్డు. అంటే మనలాగా ఎనుగొడ్డులాగా ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళకి ఇది సరిపోయేది. చూడు ఎట్లుంది చూడు. నీకు తుఫాన్ వచ్చినా చినుకు కూడా తడవదు.
మాసిపోయింది, ఇంత గొప్ప వాసన వస్తుంది. ఇది స్వెటర్లే? లే, ఎనుగొడ్లకైతే కనపడదురా, మనుషులు వేసుకుంటేది ఇది. నువ్వు చెప్పింది అన్ని పశువులు వేసుకునేవి చెప్పినావా? మనుషులకి వేసుకునేది ఒకటి చెప్పలేదు రాని.
ఏ బారా మసాలా, ఇట్లా కాదు, ఇట్లా రా. ఇది మామూలుది కాదు. ఇది వచ్చేసి మా తాత అప్పట్లో వాడినాడు. మా తాత ఇది వాడినప్పటికీ అదృష్టం కలిసి వచ్చి ఒక ఇల్లు కట్టించినాడు.
అబ్బా.
తర్వాత మా నాయనకి ఇచ్చినాడు. ఇది మా నాయన అట్లే వేసుకొని 5 ఎకరాల పొలం కొన్నాడు.
అబ్బా.
ఇప్పటికీ వ్యవసాయం చేస్తున్నాడు మా నాయన.
అబ్బా, అబ్బా, అబ్బా.
తర్వాత మా నాయన దీన్ని నాకు ఇచ్చినాడు. ఇది నేను మొన్న ఊరిని ఇట్లా వేసుకొని ఇట్లా పోతే 2 తులాల బంగారు చైన్ తగిలే.
అబ్బా, అబ్బా. నాకు ఇదే ఉన్నిలేప్పా.
మరి నువ్వు 300కే నీకు ఇస్తున్నాను, నువ్వు ఇంత మాట అన్న తర్వాత నాకు ఇష్టం లేదురా.
తీసుకురా, ఉండరా అన్న.
500 ఇస్తావా?
రా, ఇస్తాను. తీసుకురా.
ఏయ్,
నాకు నీ జీవితంలో లక్కీ తగులుతుందిరా ఇంకా.
పైసనా?
భలే ఉందిరా ఇది స్వెటర్, బాగా ఎచ్చగుంది. వీరగాడు చెప్పింది రేటు. గొర్రెల కాడ ఎంతసేపు ఉన్నా భలే ఉంటుంది. వీరగానికి 2 తులాలు చైన్ దొరికింది. నాకేం దొరుకుతుందో చూడాలి అయిపోద్దు.
ఇప్పుడైతే కళ్ళు వేసిన దగ్గర వరకు మనవే అన్నీ. ఈ ప్లాట్లన్నీ ఎవరికైనా చెప్పాడు అక్కడ అమ్మిడిస్తాం, ఈ చేను అంతా అమ్మిడిస్తాం. ఇంకా పెట్టే అగో ఒక ఐదో పదో తక్కువగానే ఇచ్చాడు.
అమ్ముదాము, రేటు పెట్టిస్తాము. కానిలే, ఏటకైతే అటుకని పోనీ.
కాదు ఊడాడా
బారా మసాలా గాడు కాదా మల్లిగాడు?
ఇదిగాడా? ఆ స్వెటర్ ఏమో నాకు డౌట్ వస్తుంది అంతా.
డౌట్ వచ్చేసేముంది నీకు? డౌట్ వచ్చేది కాదు, ఈరాగాడికి ఇచ్చిండు కదా సమాధి మీద కప్పమని, అది వానికి వేసుకున్నాడు, అర్థం కాలేదు మనకి.
అవర్రా వాడిని పిలిచి ఇట్లా, వాడిని పిలిచి ఇట్లా.
బారా బారా ఇట్రా ఇట్రా
ఎవరని పిలుస్తున్నారు? ఏంది దొరికిన పిలుస్తున్నారు?
రా రా రా.
ఏం పిలిచివే?
ఏయ్ స్వెటర్ ఆడదేసి
కొనుక్కున్నానా మార్కెట్లో?
లే, మా అమ్మ సమాధి దగ్గర కప్పని పంపించండి దీన్ని. నేను కూడా గుర్తుంటాను, ఇది మాదే.
ఏ మాది, ఏ మాది కొనుక్కున్నాను, దుడ్డు ఇచ్చిన భార్య ఇచ్చింటే దుడ్డు మార్కెట్లో
పోయి అటు నుంచి తీసుకొస్తావాలే. లే నిజం చెప్పి అటు నుంచి తెచ్చినావు?
కొనుక్కున్నాను. సుళ్ళు కాదు మార్కెట్లో, మార్కెట్లో 500 ఇచ్చా.
యాడ కొనుక్కొచ్చినావు? ఎవరితో కొనుక్కొచ్చినావు? అబద్ధాలు చెప్తావులే.
అని అబద్ధాలు చెప్తావా?
నేను దుడ్డు ఇచ్చి ఆడుకున్నాను అదే.
చెప్పా ఏ ఉప్పా
ఇప్పుడే
అబ్బా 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 అబ్బా, మాదని దుడ్డు ఇచ్చుకున్నాను.
ఆడాడని తెచ్చుకొని మా సమాధి మీద వేసి తెచ్చుకున్నావు. మీది కాదు మా చేత
ఏయ్ సమాధి చేస్తావు, సమాధి చేస్తావు, సమాధి
అబ్బా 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 అబ్బా
సమాధుల మీద తెస్తావా నువ్వు?
సమాధి
సమాధుల మీద.
అబ్బా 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 అబ్బా,
రాబో పోదామా?
రా.
ఏంద్రా అబ్బా, ఏందబ్బా ఒళ్ళంతా హూనం చేసేసిరి. ఎట్లా చిక్కితే అట్లా వాడుకున్నారు, శరీరం అంతా కురాకైపోయింది. ఆ ద్రంగ్ కొట్టురి. అబ్బా అమ్మా, ఏందిరా వీరాగాని మీద చెప్పినా బాగుండే. ఇప్పుడు ఇంటికి పోతే నా భార్య ఏం స్వెటర్ తెచ్చుకోలేదంటది. 500 ఇచ్చింది పాపమోన. ఇప్పుడు కింద తీసుకోకపోతే స్వెటరు బాయా. వీడు వీరాగానికి మీద చెప్పినా బాగుండు, దుడ్లు పోయా. ఇదేంద్రా నా ఇట్లా జరిగిపోయింది అంతా. అబ్బా లే లే, ఇట్లా పని చేస్తా ఏందిలే నువ్వు చేసిన పని.
గొడుగు తెచ్చుకునేప్పటి నుంచి బాగుంది. ఏరా బారా, కాదు ఎవరు దొరికిరా లేదబ్బా?
ఆ స్వెటర్ బాగా కొందిచ్చి వాళ్ళు నన్ను కొట్టుపోయి శవాల మీద కప్పమని ఇచ్చింటే స్వెటర్ నాకు తెచ్చి ఇచ్చినా కలే. నీ మగము నువ్వు శవాల దగ్గర బొరిగింజలు ఏరుకుండే వాడు ఉన్నట్లుంటే పైసా రూపాయి అర్ధ రూపాయి నీ ఎట్లా ఉంటే. హాయ్ ఫ్రెండ్స్, చలికాలం బాగా స్వెటర్లు తీసుకోండి, బాగా కప్పుకొని ఎచ్చ కొనుక్కోండి.
ఫ్రెండ్స్ చలికాలము కొంచెం స్వెటర్లు అవి తీసుకొని మంచిగా ఎచ్చగా ఉండండి అండ్ ఆరోగ్యంగా ఉండండి. <laughs> ఫ్రెండ్స్ మిమ్మల్ని అందరూ నవ్వించడానికి మా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మంది పంచుకోండి. మరి మరిన్ని కామెడీ వీడియోస్తో మరి మీ ముందుకు వస్తాం. రెడీగా ఉండండి, చూసి నవ్వుతూనే ఉండండి. మీ Veera with Bara and Somu Singh, this Papa Rayudu.